హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం చాలామంది రైతులు ఏం చెప్తున్నారంటే 2-3 వారాల్లో పంటలు అనేటివి చాలా వరకు కాయలు అనేటివి తగ్గే అవకాశాలు ఉన్నాయి అనేసి అయితే చెప్తున్నారు. ఇప్పుడే కొంతమంది రైతన్నలతో మాట్లాడడం అయితే జరిగింది. సో చాలా వరకు కాయలు అయితే తగ్గాయి. సో ముందు ముందు రానున్న రోజుల్లో కాయలు అయితే చాలా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి అనేసి అయితే అంటున్నారు చాలామంది రైతులు. అలాగే నేతోటలు కూడా ఈ వర్షాలకి కొంచెం దెబ్బతిని అవి కూడా చాలా తక్కువగా ఉన్నాయి అనేసి అయితే అంటున్నారు. ముందు తోటలు క్వాలిటీ లేక పంట దెబ్బతిని కాయలు రావడం లేదు అనేసి అయితే కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద కనుక చూసుకున్నట్లయితే రానున్న 2-3 వారాల్లో కాయలు అనేటివి చాలా తగ్గే అవకాశాలు ఉన్నాయి అనేసి అయితే అంటున్నారు. చూద్దాం ఎలా ఉంటుందో ఏమి ఎట్లా. ఇలా కనుక తగ్గితే ధరలు అనేటివి పెరిగే అవకాశాలు ఉండొచ్చు అనే అంచనా కూడా ఉంది రైతుల్లో. సో ఇప్పుడున్నటువంటి తోటలు ఎవరికైతే ఉన్నాయో మంచిగా కాపాడుకుంటే కనుక రానున్న రోజుల్లో ధరలు అనేటివి హైక్ అయ్యే అవకాశాలు ఉన్నట్లయితే అంచనా ఉంది. ఇదే జరుగుతుందని అయితే కరెక్ట్గా చెప్పలేం, కానీ అంచనా ఉంది పెరుగుతాయి అనేసి అయితే. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే పంటలు అనేటివి వర్షాల వల్ల ఎక్కువగా డ్యామేజ్ అయ్యాయి. నేదోటలు కూడా రావడం కొంచెం లేటుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో 2-3 వారాల్లో ఇప్పుడున్న పంటలన్నీ కూడా ఎక్కువ అయిపోయే అవకాశాలు ఉన్నాయి అనేసి అయితే కూడా అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. రైతులందరికీ కూడా మంచి ధరలు వచ్చి మంచిగా ఉండాలనేసి అయితే కోరుకుందాం. అందరూ లైక్ కొట్టేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.